ఏలూరు జిల్లా Chinthalapudi నియోజకవర్గం లింగపాలెం మండలం మఠంగూడెం గ్రామంలో యువ నాయకులు గంటా సాయి నాయకత్వంలో భారీగా యువకులు, మహిళలు దాదాపు 50 కుటుంబాలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ హాజరై మాట్లాడారు. నేను రాజకీయాల్లోకి డబ్బులు సంపాదించుకోవడానికి రాలేదని, Chinthalapudi ప్రజలకు సేవ చేయడానికి వచ్చానని అన్నారు. నామినేషన్ రద్దు చేయించాలని వైసీపీ బ్యాచ్ చాలా రకరకాలుగా కుట్రలు చేశారు. కానీ ఆ భగవంతుడు మరియు ప్రజల ఆశీస్సులతో తనని ఏమీ చేయలేకపోయారని అన్నారు. తనను రాజకీయంగా ఎదుర్కోలేక తనపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. తన ఆధ్వర్యంలో ఇప్పటి వరకు 3000 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరాయని, అన్ని సర్వేలు కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారం చేపడుతుందని చెబుతున్నారని, తెలుగుదేశం పార్టీ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు గంటా మురళి, మాజీ ఏఎంసీ చైర్మన్ ముత్తారెడ్డి, లింగపాలెం మండలం మాజీ ఎంపీపీ మొరంపూడి మల్లికార్జునరావు, లింగంపాలెం మండల అధ్యక్షులు చలపతిరావు, జిల్లా తెలుగు రైతు అధ్యక్షులు గుత్తా సాయి సత్య వరప్రసాద్, నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు పల్లి శ్రీను మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Chinthalapudi నియోజకవర్గం లింగపాలెం మండలం మఠంగూడెంలో వైసీపీకి చెందిన దాదాపు 300 మంది తెలుగుదేశంలోకి చేరడం జరిగింది. ఈ యొక్క చేరికలు గంటా సాయి గారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున తెలుగుదేశంలోకి చేరికలు జరిగాయి. మరి దీంతో అర్థమవుతా ఉంది మఠంగూడెంలో వైసీపీ అంతా కూడా మటాష్ అయిపోయింది. ఇక్కడ వార్ వన్ సైడ్ అయిపోయింది తెలుగుదేశంకి. గంటా సాయి గారిని మేము ప్రేమతో వారిని ఆహ్వానించాము. అలాగే వారికి సముచిత స్థానం, గౌరవం పార్టీలో ఇస్తాము. ఇక్కడ ఉన్న సమస్యలపై ఏదైనా ఉన్నా కూడా వారిని సంప్రదించవచ్చు. అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీ తరఫున మేము వారికి మఠంగూడెం గ్రామానికి ఎప్పుడు కూడా తోడుగా ఉంటామని చెప్పి మీడియా ముఖం ద్వారా నేను చెప్తున్నాను. అలాగే ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో చేరికలు ఒకటో పదో కాదు, వందల్లో వేలలో చేరికలు తెలుగుదేశం, జనసేన, బీజేపీకి రావడం జరుగుతూ ఉంది. మరి ఎక్కడ చూసినా కూడా మార్పు మొదలైంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. అలాగే Chinthalapudi ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఏలూరు ఎంపీ అభ్యర్థిగా పుట్ట మహేష్ యాదవ్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలు నిశ్చయంగా ఉన్నారు. అదే మాట అందరూ కూడా ఒకే కంఠంతో చెప్తున్నారు. మరొకసారి మఠంగూడెంలో ఇక్కడ జరిగిన చేరికలు ఎవరైతే తెలుగుదేశం పార్టీలోకి వచ్చారో వారందరినీ కూడా కుటుంబ సభ్యులాగా మేము చూస్తామని చెప్పి మాటిస్తూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ఇప్పుడు మఠంగూడెంలో వైసీపీ Chinthalapudi నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మఠంగూడెంలో పుట్టాను నేను, మఠంగూడెం నాది అని చెప్తున్నాడు. అలాంటి వైసీపీ అభ్యర్థి మఠంగూడెంలో పుట్టి బ్రేక్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేసి మఠంగూడెంలో ఒక్క రూపాయి కూడా ఏ పేద వ్యక్తికి ఖర్చు పెట్టిన వ్యక్తి ఖమ్మం విజయరాజు. అట్లాంటి వ్యక్తి ఇవాళ వచ్చేసి మీ అందరికీ సేవ చేస్తాను, మీ అందరికి అది చేస్తాను, మీ అందరికి ఇది చేస్తానని చెప్తే వినటానికి ఇక్కడ చెవులో పూలు పెట్టుకున్నాము. ఈ మఠంగూడెం గ్రామ ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు. ఈ మఠంగూడెం గ్రామ ప్రజలకి ఎవరికి ఓటేయాలి, ఎవరికి ఓటేయకూడదు అని అందరికీ తెలుసు. ఇవాళ పెద్ద ఎత్తున చేరికలు జరిగినాయి అంటే అదే కారణం. ఇంతవరకు విజయరాజు మఠంగూడెం అని చెప్తున్నాడు. విజయరాజు అనే అతను ఎట్లా ఉంటాడో, ముఖం ఎట్లా ఉంటుందో ఇక్కడ ఉన్న చాలా మంది గ్రామ ప్రజలకి తెలియదు. అట్లాంటిది.